Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు వచ్చేసి యూనివర్స్ నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ ఉన్నాయనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings or paid readings అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so universe please give the message for my collective for their situation. Please give the message. The Chariot, okay, wow, and the Five of Swords. Okay, so ఇక్కడ మీరు మీ లైఫ్ లో ఒక బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది ఎస్పెషల్లీ ఒక స్పెసిఫిక్ పర్సన్ నుంచి రిలేషన్షిప్ లో క్లారిటీ కోసం అని అనిపిస్తుంది. సో మీరు ఆ క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. అంటే మీరు స్టక్ అయిపోయి ఉన్నారు అనమాట, లైఫ్ లో ముందుకు వెళ్ళట్లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రిలేషన్షిప్ వైజ్ లో మీ పర్సన్ దగ్గర నుంచి ఒక కమ్యూనికేషన్ వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు, బట్ అది రావట్లేదు. రావకపోవడం వల్ల మీరు డౌన్ అయిపోతున్నారు, మీ ఎనర్జీస్ అనేవి లో అయిపోతున్నాయి, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ఏ ఏ పని మీద మీరు ఫోకస్ చేయలేకపోతున్నారు. బట్ ఆ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుందా లేదా అనే కన్ఫ్యూజన్ లో మీరు ఉన్నారు. బట్ ఇక్కడ యూనివర్స్ చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి ఒక కమ్యూనికేషన్ రాబోతుంది. అండ్ ఆ కమ్యూనికేషన్ వచ్చినప్పుడు కూడా చాలా చాలా బ్యాలెన్స్డ్ ఎనర్జీస్ లోకి మీరు వెళ్తారు. అంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైనా డిఫరెన్స్ ఉండొచ్చు, caste, community, religion or else వేరే స్టేట్స్ నుంచి అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ఏజ్ డిఫరెన్స్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. సో ఈ డిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బ్యాలెన్స్ లోకి వస్తాయి. సో ఈ పర్టికులర్ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో, ఏ కమ్యూనికేషన్ రావట్లేదని మీరు ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారో, ఓవర్ థింక్ చేస్తున్నారో, సో ఇవన్నీ కూడా పోతాయి, బ్యాలెన్స్ లోకి వస్తాయని యూనివర్స్ చెప్తున్నారు. It is especially for relationship. Me person నుంచి కమ్యూనికేషన్ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఆ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. So no need to worry about it. Okay, straight forward answer for you ఈ మెసేజ్ నుంచి మీకు. Okay, and universe please clarify. Wow, Eight of Wands. Proper communication వస్తుందండి. It's a double confirmation మీకు యూనివర్స్ నుంచి. క్లైమ్ చేసుకోండి reading. Universe please give the second message for my collective, what they want to No, please clarify. Wow, Three of Cups and Page of Cups. Very nice. See, ఇక్కడ మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రాబోతుంది అండ్ వచ్చిన వెంటనే మీ ఇద్దరికి రియూనియన్ అవ్వబోతుంది. మీ పర్సన్ నుంచి ఒక చిన్న సారీ, అపాలజీ, ఒక kind of message, missed call, something ఏదో ఒకటి రాబోతుంది. ఇది especially for relationship wise. So relationship లో మీరు ఒక పర్సన్ నుంచి ఒక కమిట్మెంట్, ఒక కమ్యూనికేషన్ ఆర్ ఎల్స్ ఒక క్లారిటీ అనేది మీరు వెయిట్ చేస్తున్నారు చాలా రోజుల నుంచి, అది రావట్లేదు మీకు. సో అది రాబోతుంది. సో ఆ రీయూనియన్ జరగబోతుంది, ఆ గెట్ టుగెదర్ జరగబోతుంది. మీరు హ్యాపీగా టైం స్పెండ్ చేసే రోజులు ముందుకు రాబోతున్నాయి అని యూనివర్స్ చెప్తున్నారు. సో డెఫినెట్ గా క్లైమ్ చేసుకోండి రీడింగ్ ని, don't miss it. Claim చేసుకోండి, కమెంట్ చేయండి I claim this reading అని చెప్పి. అండ్ డెఫినెట్ గా మీకు రియూనియన్స్ అయితే రాబోతున్నాయి వెరీ సూన్. కొంతమందికి త్రీ డేస్ నుంచి త్రీ వీక్స్ లో రియూనియన్ అవుతుంది, కొంతమందికి సెవెన్ వీక్స్ కూడా పట్టొచ్చు, ఆర్ ఎల్స్ ఎయిట్ వీక్స్ కూడా పట్టొచ్చు, based on your situation. Okay, so universe please give the third message. ఈరోజు అంతా రిలేషన్షిప్ కోసమే వస్తున్నాయి. చూద్దాం, let's see the third message universe. Wow, Knight of Wands and the Hanged Man. Okay, so మీలో చాలా మంది ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతమందికి కెరియర్ లో అయి ఉండొచ్చు, కొంతమందికి రిలేషన్షిప్ లో అయి ఉండొచ్చు. ఆ లాంగ్ టర్మ్ సక్సెస్ రావట్లేదు అని మీరు స్టక్ అయిపోయారు అనమాట. అంటే మీరు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు ఒక దాని గురించి ఏం పెట్టుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ రిలేషన్షిప్ లో మీ పర్సన్ నుంచి మ్యారేజ్ కమిట్మెంట్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, బట్ ఆ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో that మీరు స్టక్ అయిపోయి ఉన్నారు, మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. బట్ ఇప్పుడు ఈ పర్సన్ చాలా చాలా ప్యాషనేటెడ్ వేలో స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని మీ ముందుకు రాబోతున్నారు. సో ఈ పర్స్పెక్టివ్ ఏదైతే ఉందో, మీరు ఇప్పటి వరకు ఈ సిచ్యువేషన్ ఎలా అయితే చూస్తున్నారో ఆ సిచ్యువేషన్ అంతా కూడా మారిపోయి మీకు పాజిటివ్ వేలో టర్న్ అవబోతుంది. Because ఈ పర్సన్ చాలా చాలా స్ట్రాంగ్ గా, చాలా కరేజియస్ గా మీ దగ్గరికి రాబోతున్నారు. చాలా సాలిడ్ యాక్షన్ మీ సైడ్ తీసుకోబోతున్నారు. చాలా మందికి నాకు కమిట్మెంట్ కనిపిస్తుంది. అండ్ కెరియర్ వైజ్ లో వస్తే మీరు చాలా రోజుల నుంచి సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు, ప్రమోషన్ రావట్లేదు అని వెయిట్ చేస్తున్నారు. Because మీరు చాలా హార్డ్ వర్క్ పెట్టారు, కానీ మీకు ఏం రావట్లేదు, అందుకని మీరు స్టక్ సిచ్యువేషన్ లోకి వెళ్ళారు. బట్ ఇప్పుడు ఈ స్టక్ సిచ్యువేషన్ పోయి మీరు ఒక డిఫరెంట్ వరల్డ్ ని చూడబోతున్నారు. అది కూడా ఒక సక్సెస్ ఇస్తుంది మీకు. లైక్ ఒక ప్రమోషన్ రావడము, మీ మీ మేనేజర్, మీ టీమ్మేట్స్ మిమ్మల్ని అప్రిషియేట్ చేయడము, మీ హార్డ్ వర్క్ ని గుర్తించడం, దానివల్ల మీకు ఒక మంచి నేమ్ రావడము మీ ఆఫీస్ లో, బిజినెస్ ప్లేస్ లో, అది జరగబోతుంది అనమాట. ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి, because ఈ రోజు వస్తున్న messages are very straight forward, చాలా కనెక్ట్ అవుతున్నాయి. సో క్లైమ్ చేసుకోండి. Okay, so universe please give the next message. What is the next message? Let's give the next message.
Wow, Ace of Wands and the Star. See, very very positive energies అండి. ఈరోజు మీకు న్యూ బిగినింగ్స్ జరగబోతున్నాయి. ఒక new message, new call, new start, new beginnings జరగబోతున్నాయి. మీరు చాలా చాలా పాజిటివ్ గా హీల్ అవ్వబోతున్నారు. First of all relationship wise లో మీ పర్సన్ కమ్యూనికేట్ చేసినప్పుడు, మీ పర్సన్ మీకు రీయూనియన్ అయినప్పుడు, మీ పర్సన్ మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్ గా న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అదే జరుగుతుంది ఇక్కడ. ఒక్కొక్క మెసేజ్ కి కనెక్టివిటీ కనిపిస్తుంది ఇక్కడ నాకు. So very very positive energies. మీరు పాస్ట్ లో చాలా బాధపడ్డారు, చాలా డిప్రెస్ అయ్యారు. మీ పాస్ట్ లో జరిగిన డిస్టర్బెన్సెస్, గొడవల వల్ల చాలా స్లీప్లెస్ నైట్స్ చూశారు, చాలా డిప్రెస్ ఫీల్ అయ్యారు, కన్ఫ్యూజ్ అయ్యారు, క్రాస్ రోడ్ లో ఉన్నారు. బట్ స్టిల్ ఇప్పుడు మీరు ఒక న్యూ బిగినింగ్స్ చూడబోతున్నారు, న్యూ స్టార్ట్, ఒక ఫ్రెష్ వేలో, ఒక ప్యాషనేటెడ్ వేలో మీ లైఫ్ టర్న్ అవ్వబోతుంది. ఖచ్చితంగా ఒక ఒక కైండ్ ఆఫ్ అ క్లారిటీ, ఒక కైండ్ ఆఫ్ అ మెసేజ్ ఈ పర్సన్ దగ్గర నుంచి రాబోతుందండి. So it based on your situation. So ఆ మెసేజ్ are ఆ కాల్ వచ్చినప్పుడు మీరు చాలా చాలా పాజిటివ్ గా హ్యాపీగా ఉంటారు, చాలా పాజిటివ్ ఎనర్జీస్ లో ఆప్టిమిస్టిక్ గా ఉంటారు అనమాట. So that is what it means. And career లో కూడా న్యూ బిగినింగ్స్ రాబోతున్నాయి మీకు. ఒక న్యూ జాబ్ ఆఫర్ రావడము, ఆర్ ఎల్స్ ఒక న్యూ బిజినెస్ ఐడియా రావడము, ఆ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం మీరు, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. సో డెఫినెట్ గా న్యూ బిగినింగ్స్ కెరియర్ లో అండ్ రిలేషన్షిప్ లో జరగబోతున్నాయి మీకు. Okay, so that is what it means. And we'll see the next message. Universe, please give the next message and the last message for my collective. Wow, Page of Pentacles. See? See, Page of Swords. That is what it means. చాలా చాలా ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి. I guess ఈ వీడియో రెగ్యులర్ గా కొంతమంది వాచ్ చేస్తున్నారండి. సో అందుకనే ఎనర్జీస్ are like ఒక ఇంటర్లింక్ అవుతూ వస్తున్నాయి. సో మీరు ఏమనుకుంటున్నారో, ఏం జరగాలని మేనిఫెస్ట్ చేస్తున్నారో అవి జరగబోతున్నాయి. ఇక్కడ మీ పర్సన్ నుంచి చెప్తున్నాను కదా, ఒక చిన్న కాల్, చిన్న మెసేజ్ మీ లైఫ్ ని చేంజ్ చేస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేయడం, మీ గురించి తెలుసుకోవడం, మీ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడము, దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ తో తను ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రాబోతున్నారు. మీకు కెరియర్ లో న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. Just mark this. మీకు మీరు ఊహించని ఆఫర్స్ కొంతమంది దగ్గర నుంచి రాబోతున్నాయి. అండ్ మీకు ఆఫర్ వచ్చినప్పుడు మీ లైఫ్ ఒక బ్యూటిఫుల్ వేలో టర్న్ అవుతుంది. అండ్ మీరు ఒకవేళ ఇన్ఫ్లుయెన్సర్స్ అయి ఉంటే, లైక్ సోషల్ మీడియాలో మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్ స్టేజ్ లో ఉండి ఉంటే మీ క్రియేటివిటీకి ఒక రిమార్క్ అనేది వస్తుంది అనమాట. అంటే మీరు మీ క్రియేటివిటీ రెప్యుటేషన్ పెరుగుతుంది అనమాట. అంటే చాలా మంది మిమ్మల్ని లైక్ చేస్తారు, చాలా మంది ఫాలో అవుతారు, ఆ ఫ్యాన్ బేస్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల మీకు కొత్త ఆపర్చునిటీస్ రావడం, కొత్త వర్క్ రావడం, కొత్త న్యూ బిజినెస్ ఐడియాస్ రావడం, న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడం, ఆ క్రియేటివిటీ వల్ల మీకు కొత్త ఇన్కమ్ సోర్స్ రావడం, ఇలాంటివి జరుగుతాయి. సో ఇక్కడ చాలా మటుకు కెరియర్ వైజ్, రిలేషన్షిప్ వైజ్ వచ్చాయి ఈరోజు. సో ఇక్కడ ఏంటి అంటే మీకు new starts, reunions, get together, చాలా మందిని కలవడము, దానివల్ల హ్యాపీగా ఉండడము, పాజిటివ్ వేలో మీకు టర్న్ అవుతున్నాయి. ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్, because ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ కనిపిస్తున్నాయి నాకు. సో ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. I claim this positive reading అని చెప్పి పెట్టండి, సో that me energies అనేవి ప్రాపర్ గా రెజొనేట్ అవుతాయి. Okay, that is what it means. And angels, please give your valuable message for my collective. What message you want to give for my collective, please clarify. Don't stop. See, progress కనిపిస్తుంది అండ్ యూనివర్స్ కూడా don't stop అంటుంది. స్టాప్ చేయొద్దు. No, it's a very big no. మీరు స్టాప్ చేశారు అంటే ఇది ఇక్కడితోనే ఆగిపోతుంది. Let's take the clarification. See, choose a new direction. ఇప్పటి వరకు మీ లైఫ్ స్టక్ అయిపోయింది ఎక్కడైనా అనుకుంటే ఆ డైరెక్షన్ ని మార్చి ముందుకెళ్ళండి. స్టాప్ అయితే అవ్వద్దు. No, it's a very big no. Don't stop. ఖచ్చితంగా ఒక న్యూ వేలో చూస్ చేసుకొని న్యూ డైరెక్షన్ లో వెళ్ళండి. మీరు అనుకున్న విషెస్ ఏదైతే ఉన్నాయో, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో రిలేషన్షిప్ లోనా, కెరియర్ లోనా, హెల్త్ వైజ్ ఏదైనా కానివచ్చు, అందులో మీరు స్టక్ అయిపోయి ఉండొద్దు. Don't stop. Just ఒక న్యూ డైరెక్షన్, ఒక న్యూ వేలో థింక్ చేసి వెళ్ళండి. మీకు ఒక proper clarity, proper success, proper opportunities అనేవి వస్తాయి. Okay, so that is what it means. So that's all about today's video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.